తిందామారా తిందాం.
ఏం తెచ్చినావు తాత?
అరే
ఓ తమ్ముడు తెచ్చిండు.
అరే ఏం తెచ్చినవరా?
పల్లీలు తెచ్చిన తాత, తిందామా?
ఆ తిందాంరా,
తీసుకో తాత,
ఇటు పెట్రా.
తీసుకో తాత.
బా బా కడుపు నిండిపోయిందిరా.
ఆ,
అరే చాలా చలి పెడుతుందిరా, మంట పెట్టుకుందామారా?
అవును తాత. అవును తాత.
అరే సరే కానీ నువ్వు పోయి కట్టెలు తీసుకురా పోరా, మంట పెడదాం.
తాత లుంగి తాత, కట్టుకొని పోతా.
పోరా పో, ఏ పోరా.
ఏ అమ్మ, పాము పాము. అమ్మాయి తాత దొరికింది తాత. తాత జల్ది తాత.
తాత ఇప్పుడే తిన్నాం, మంచిగా తృప్తిగా తిన్నాం, చల్లగా ఉంది.
తాత బస్తుంది తాత.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు తమ మందను కాచుకొనుచుండగా రాత్రివేళ
అరే నా కాడేమో తెల్లగా కనబడుతుందిరా.
ప్రభుదూత వారికి ప్రత్యక్షమాయెను.
ఏ నీ గుడ్డి నీ గుడ్డి కళ్ళకి ఏం కనిపిస్తుందో తాత?
అరే చూడురా,
తాత, తాత, తాత,
దయ్యం రా, దయ్యం.
తాత, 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 తాత.
గొల్లలారా, భయపడకుడి. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడే మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
నేను అనవాలేంది
దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉండుట మీరు చూచెదరు.
తాత? మనకు రాజు పొడాట తాత.
అరే అవునారా? అరే నడురా నాకు మస్తు.
రాజులకు కులకు రాజు అన్నయ్య రారేసుడా మనమెల్లుదామన్నయ్య, రారే మనమెల్లుదామన్నయ్య, యూదాయమే దేశమంతన్నయ్య, యూదాయమే దేశమంతన్నయ్య, యూదులకు గొప్ప రాజుబోతన్నయ్య, యూదులకు గొప్ప రాజుబోతన్నయ్య, రాజులకు రాజుబోతన్నయ్య, రాజులకు రాజుబోతన్నయ్య, రారేసుడా మనం వెల్లుదామన్నయ్య, రారేసుడా మనం వెల్లుదామన్నయ్య, రారేసుడా మనం వెల్లుదామన్నయ్య, రారేసుడా మనం వెల్. వీరు తూర్పు దేశపు జ్ఞానులు.
బెత్సామి, అక్కడ చూడు, అక్కడ ఏదో వింత నక్షత్రం కనిపిస్తుంది.
అవునా, ఇలా ఇవ్వు, నేను చూస్తా. అవును నిజమే, నువ్వు కూడా చూడు.
అవును, ఈ నక్షత్రం గురించి నేను గ్రంథంలో చదివాను. అవునా, మనం ఈ దేశపు రాజుని వెళ్ళి కలిసి ఈ నక్షత్రం గురించి తెలుసుకుందాం.
అలాగే.
చిరంజీవ, హేరోదు రాజు వస్తున్నాడు.
ఏమి ఏమేమి అద్భుతం, మహా అద్భుతం! మా శిల్పి చెక్కిన భవన నిర్మాణం ఏమి, మరకత మాణిక్యాలతో వజ్ర వైడూర్యాలతో నా సంపదకు నా ఐశ్వర్యానికి చాటుచున్నది. మంత్రి,
అవును రాజా.
మంత్రి,
చిత్తం మహారాజా.
మనము నిర్మించబోయే పనులు ఎలా జరుగుతున్నాయి?
అన్నీ ఘనంగానే జరుగుతున్నాయి రాజా.
నేను వచ్చి వాటిని స్వయంగా పరిశీలిస్తాను.
అలాగే మహారాజా.
ఎవరక్కడా?
జయము జయ మహారాజా.
జయము జయము.
ఎవరా తూర్పు దేశ జ్ఞానులంట మీకోసం వేచి ఉన్నారు.
అవునా, వారిని వెంటనే ప్రవేశపెట్టుము.
తూర్పు దేశ జ్ఞానులారా రండి.
జయము జయము హేరోదు రాజా.
జయము జయము.
మేము తూర్పు దేశపు జ్ఞానులము. తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూచి
ఆయనను పూజింపవచ్చితిమి రాజా.
అవునా, నక్షత్రమా? కాస్త వివరంగా చెప్తారా?
మేము తూర్పు దేశపు జ్ఞానులము. తూర్పు దిక్కున ఆ నక్షత్రం చూసి ఆయనను పూజింప వచ్చితిమి మహారాజా.
అవునా, నేను తెలుసుకొని మీకు విచారించదను. మీరు విశ్రాంతి మందిరంకు వెళ్ళము.
చిత్తం మహారాజా.
మంత్రి, వెంటనే శాస్త్రిని ప్రవేశపెట్టు.
చెప్పండి మా. అలాగే మహారాజా. శాస్త్రి రండి.
జయం జయం రాజా.
జయము జయము. శాస్త్రి, మన గ్రంథాలలో ఏదైనా నక్షత్రం గురించి వ్రాసి ఉందా? వెంటనే నాకు తెలియజేయము.
రాసి ఉంది రాజా. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రజలలో ఎంత మాత్రం అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది రాజా.
ఏమి ఏమేమి యూద సామ్రాజ్యానికి రాజు నేనై ఉండగా వేరొక రాజు పుట్టుటయా? ఇది అసంభవం.
శాంతించండి మహారాజా, శాంతించండి.
శాస్త్రి, మీరు వెళ్ళండి. మంత్రి, వెంటనే జ్ఞానులను ప్రవేశపెట్టుము.
చెప్పండి. అలాగే మహారాజా. జ్ఞానులారా దయచేయండి.
జయము జయము హేరోదు రాజా.
జయము జయము. జ్ఞానులారా, ఆ శిశు విషయమై మీరు జాగ్రత్తగా పరిశీలించి మాకును తెలియజేయము. మేమును వచ్చి వారిని పూజించదను.
చిత్తం మహారాజా.
మంత్రి,
చెప్పండి మహారాజా.
మంత్రి, మన యూద సామ్రాజ్య కాలమాన ప్రకారం రెండు సంవత్సరాల గల మగ శిశువు ఎక్కడ పుట్టినా వారిని సంహరించి వారి రక్తంతో వారి రక్తంతో నా కత్తులు కడిగి, ఇది నా ఆజ్ఞ.
రాజా. అలాగే మా అలాగే మహారాజా.
బెత్సామెల్, అక్కడ చూడండి, ఆ తార మన ఎంబటే వస్తుంది. మనము ఆ తారను చూసుకుంటా మార్గం తెలుసుకుందాం. మనం నడుస్తే నడుస్తుంది, మనం ఆగుతే ఆగుతుంది. మనం రాజుగారికి వెళ్దాం.
రాజులకు రాజుబోటన్నై, రాజులకు రాజుబోటన్నై, నారేసోనా మనమెల్లుదామన్నై, నారేసోనా మనమెల్లుదామన్నై, యూదాయనే దేశ యూదాయనే దేశమంతన్నయ్య యూదులకు గొప్ప రాజు పుట్టెను, యూదులకు గొప్ప రాజు పుట్టెనయ్యా. తూర్పు దేశపు జ్ఞానులట వచ్చి గాలము ఇచ్చేదము, సాంబ్రాణిని నర్పించేదను, శిశువుకి ధూపము వేయుటకై. ఓ వినోదమైన నక్షత్రం ప్రకాశం మార్గం. చప్పట్లు కొడదాం. రారాజు మన కోసం జన్మించిండు. మన పాపాలను క్షమించడానికి, మన దోషాలను క్షమించడానికి, మన చీకటి బ్రతుకులను వెలుగుగా మార్చడానికి రారాజైన యేసు ప్రభు లోకానికి వచ్చాడు మన కొరకు.